హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Srirajini. Welcome to S R village life. అయితే ఫ్రెండ్స్, ఇంకా మన తోట పనిలో పడిపోయి ఆ కిచెన్లోకి రావడమే మర్చిపోయినాం కదా, అందుకోసమని ఈరోజు అయితే స్పెషల్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చిన. అయితే చూడండి, ఇప్పుడైతే వర్షాకాలం కదా, వర్షాకాలంలో మనకి చేపలు అయితే మంచిగా దొరుకుతాయి కదా, మస్తు దొరుకుతాయి. అందుకోసమని ఇంకా చేపలు అయితే పట్టుకొచ్చారు అనమాట. అవి మంచి ఫ్రెష్ అనమాట. ఇవి చెరువు నుంచి పట్టుకొచ్చారు. వాగుంటుంది కదా, ఇప్పుడు వర్షాలు అయితే బాగున్నాయి కదా ఫ్రెండ్స్, ఇంకా వాగులు బాగా పోతున్నాయి అన్నట్టు మా సైడ్ అయితే, ఇక సిద్దిపేట సైడు. అందుకోసం అనేసి ఇంకా చేపలు అయితే పట్టుకొచ్చారు ఫ్రెండ్స్. చూడండి, ఇవేమో జల్లలు. చూడండి ఒకసారి చూడు, చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవి జల్లలు అన్నట్టు. ఇవి మంచి టేస్ట్ ఉంటాయి. కాకపోతే ఇవి డీప్ ఫ్రై చేయాలి. డీప్ ఫ్రై చేస్తేనే మనకి కమ్మగా వస్తుంది అన్నట్టు. డీప్ ఫ్రై చేసుకుందాము. చూడండి, డీప్ ఫ్రై కోసం అయితే నేను ఆయిల్ అయితే వేడి చేసిన. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మనము ఆయిల్ నూనె వేగిపోయింది. మనము ఈ చేపలు వేద్దాము. కానీ ఫస్ట్ టైం కదా, బాగా చిట్టుతుంది, పైలంగా ఉండాలి.
అవి కర్రీ చేయరా?
కర్రీ కాదు, కర్రీ ఆల్రెడీ చేసినాం. అది కర్రీ కూడా చూపిస్తాం ఫ్రెండ్స్, కర్రీ కూడా చేసినాము.
ఆహా, ఇవి కర్రీ చేయరా?
అంటే కర్రీ చేస్తే అంత బాగుండేది, డీప్ ఫ్రై చేస్తేనే సూపర్గా ఉంటాయి అన్నట్టు. ఒకసారి క్లోజ్లో పెట్టు ఒకసారి ఇది. అమ్మో ఎంత అయింది.
తీసుకొని
ఓకే ఫ్రెండ్స్, చూసిరా, మనమైతే ఇలా డీప్ ఫ్రై చేసుకుంటున్నాము. ఇక్కడ చూడండి, ఇట్లా ఒకసారి చూడండి. ఈరోజు చేపల కూర,
చాపల పులుసు,
అలాగే చేపల పులుసు, అలాగే రైసు, ఇక్కడ fry.
వేడి వేడి అన్నం, వేడి వేడి రైస్.
వేడి వేడి అన్నంలో చేపల పులుసు వేసుకొని అలాగే పక్కన fry పెట్టుకుని తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఇంకెవరెవరికి ఇష్టమైనా కామెంట్ చేయరు. చేపల పులుసు అంటే ఇష్టమా, చేపల fry అంటే ఇష్టమా, ఏ చేపలు ఇష్టమన్నా కామెంట్ చేయరు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా అవైతే గోలని గోలంక చూపిస్తాను మీకు, సరేనా? అయితే ఎప్పుడైతే వర్షాకాలం కదా ఫ్రెండ్స్, వర్షాకాలంలో మీ సైడు ఏమేమి దొరుకుతున్నాయి? చేపలు, రొయ్యలు, పీతలు, ఇంకా చాలా ఉంటాయి కదా. మీ సైడ్ ఏమేమి దొరుకుతున్నాయో నాకు కామెంట్ చేయండి. మీకు ఏమేమి ఇష్టం అనేది కూడా కామెంట్ చేయండి. సీ ఫుడ్స్లలో ఏది ఇష్టమో కూడా నాకు కామెంట్ చేయండి. ఓకేనా?
నాకైతే చేపల fry, చేపల పులుసు, చికెను ఇవి బాగా ఇష్టం అనమాట.
మటన్.
కానీ ఇవి ఫ్రెండ్స్ అయితే ఇవి అలాగే ఉన్నాయి కదా, కానీ పట్ట పట్ట వేలితే ఏమో భయం అవుతుంది. చూద్దాం ఎలా ఉంటుందో ఏంటో, భయం భయం అవుతుంది. ఫస్ట్ ఒకసారి పట్టమన్నది ఒకటి చూద్దాం మరి ఎలా ఉంటుంది మన fry. సక్సెస్ఫుల్గా మన fry వేయగలుగుతామా లేదంటే ఏమైతుందో చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఫ్రెండ్స్ చాలామంది అసలు నా వీడియోస్ చూడట్లేదు ఫ్రెండ్స్. నిజంగా చూడొచ్చు కదా ఫ్రెండ్స్, నిజంగా మా ట్రాన్స్జెండర్స్ సపోర్ట్ చేయొచ్చు కదా. దాన్ని ఏమంటారు, మంచిగా తోటలో నేను మంచి మంచి చెట్లు పెడుతున్నాను, అలాగే మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, మమ్మీ డాడీని చూపిస్తున్నాను. ఇంకా సరేనా ఫ్రెండ్స్, ఇంకా అన్ని మంచి మంచి వీడియోస్ వస్తున్నాయి, అందరు తప్పకుండా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా నాకు వ్యూస్ అయితే అస్సలు రావట్లేదు అనమాట. నా కష్టం దగ్గర ఫలితం అస్సలు దొరకట్లేదు ఫ్రెండ్స్. నిజంగా నాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్ ఇంకా మన తోటలో అయితే బంతి చెట్లు పెట్టినాము, మంచిగా మొలుస్తున్నాయి. అలాగే బీర చెట్లు పెట్టినాము, మంచిగా మొలుస్తున్నాయి. కాకర చెట్లు పెట్టినాము, అవి కూడా బాగానే మొలుస్తున్నాయి. అలాగే మామిడి చెట్టు, ఇంకేది ఆవకాడో చెట్టు, అలాగే గులాబీ చెట్లు, ఇంకా ఇంకా అంజీరు ఇవన్నీ పెట్టినాం ఫ్రెండ్స్. నిజంగా నిమ్మ చెట్టు పెట్టినాము, ఆపిల్ చెట్టు పెట్టినాము, ఇవన్నీ చెట్లు పెట్టినాము. కానీ అన్నీ బాగా మొలుస్తున్నాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది ఫస్ట్ టైం కదా, నేనైతే ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేస్తున్నా కాబట్టి కొంచెం మెల్లమెల్లగా ఏదన్నా చిన్న మిస్టేక్ అయినా కూడా నెక్స్ట్ టైం ఈ మిస్టేక్ చేయకూడదు అనేసి నాకు అర్థమైపోతుంది అనమాట. ఇంకా ఫస్ట్ టైం కాబట్టి ఎలా ఉన్నా అడ్జస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? తోటలో ఎలా వేయండి అక్క అనేసి ఏమైనా విత్తనాలు ఉన్నా, ఎలా చేయండి అక్క ఏమన్నా ఆర్గానిక్ ఏమన్నా ఎరువులు ఉన్నా కూడా నాకు చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? మీ సలహా మేరకు నేను మన తోటలో విత్తనాలు వేస్తాను, అలాగే కూరగాయలు పండిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మీరు నన్ను సపోర్ట్ చేయండి, మన ఛానల్ని అందరికీ పరిచయం చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
ఈ ఇయర్ బతుకమ్మకి మన తోటల నుంచి పంపి
ఆ తోటలు అనుకుంటున్నాము కానీ అవి గింతనే పెరిగినాయి, గింత ఇంత పెరిగినాయి. మరి బతుకమ్మ పండుగ వరకు వస్తాయిలే, ఎందుకంటే వచ్చే నెల కదా.
వస్తాయి.
ఓ one one and half month one మంత్లో అయితే ఈజీగా వచ్చేస్తాయి బంతి చెట్లు. ఆ బతుకమ్మ పండుగ అయితే మన చెట్టు నుంచి కొన్నన్నా తెంపి పెట్టుకున్నాం ఫ్రెండ్స్ నిజంగా. మిగతా బయట నుంచి చాలా రౌండ్ పెద్ద పెట్టినాం, కానీ ఒక సరిపోకుండా ఇంకా బయట నుంచి కొనుక్క అబ్బో బయట నుంచి కొనుక్కొచ్చుకున్నాము.
చాలా ఉన్నాయి.
అలాగే లేదంటే తెంపుకొచ్చుకుందాం బయట, సరేనా? మనకి అడవి తల్లి ఉంది కదా, మంచిగా అడవికి వెళ్ళి తెంపుకొచ్చుకుందాం. మన చుట్టుపక్కల మొత్తం అడవి ఉంటుంది కాబట్టి తెంపుకోవచ్చు, ఓకేనా? కానీ డీప్ fry, చేపల డీప్ fry అంటే నాకు భయం అవుతుంది ఫ్రెండ్స్. కానీ కమ్మగా తింటాను కానీ ఇట్లా వేయించాలంటే భయం అవుతుంది, ఎందుకంటే పట్ట పట్ట జిత్తుతాయి. నాకు చేతుల పంటే ఇట్లా మస్తుగా కాలుతుంది ఫ్రెండ్స్ నిజంగా. నాకు డీప్ fry అంటేనే భయం. ఇప్పుడు ఇవి ఇలా మిస్ అయ్యాలంటే భయం అవుతుంది నాకు.
స్మెల్ వస్తుంది బాగా.
కమ్మగా వస్తుందా? కమ్మగా వస్తుంది ఫ్రెండ్స్ స్మెల్ అయితే. ఇంకా fry ఎట్లా ఉండాలి చెప్పండి.
చాలా స్వెట్ వస్తుంది ఫ్రెండ్స్, అందుకోసం ఇగో మా పిల్లలు ఆడుకునేది.
మా గురువు ఎవరే?
అందుకోసం ఇగో ఇదేదో షార్ట్ వీడియోలో చూసిన, యూట్యూబ్లో చూసిన.
మా గురువు
నిత్యం
ఇన్ని రోజులు అయితే నేను ఆడుకునేది అనుకున్నది. ఇగో మంచిగా ఫ్యాన్ కింద పడుతుంది.
మాట్లాడు.
ఎవరు మరి?
మా గురువు అంటున్నా.
మరి?
Excuse me.
Fan బాగుంది ఫ్రెండ్స్ నిజంగా. మీకుందా ఇలాంటి చెప్పండి నాకు. అయితే మా రీతికు మా ఆరిని ఆడుకునేది అనమాట ఇది. ఇలాంటి నాలుగైదు తీసుకొచ్చిర్రు, ఆడుకున్నారు ఆడుకున్నారు ఇరగొట్టేసిర్రు. కానీ ఇప్పుడు దొరికింది అనమాట. అట్లా కూర్చుంటుంటే ఫ్యాన్కి ఇది కనిపించింది నాకు. ఆహా బాగుంది. మా డీప్ ఫ్రై కూడా దగ్గరకు వచ్చింది, చూద్దాం.
సౌండ్ మొత్తం రాస్తుంది. వస్తా.
అమ్మో జిట్టు భయం అవుతుంది ఫ్రెండ్స్.
ఇక్కడ రాకి.
ఒక ఫ్రెండ్స్ చూస్తుర్రా ఎట్లా ఇత్తుతుందో, చిత్తుతుంది ఏమంటారు మరి, ఇలా పట్టుకున్నా ఒకసారి. అంటే. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఫస్ట్ ఒక వాయి అయితే అయిపోయింది చూడరి. మంచిగా కడక్ కడక్ మంచిగా మస్తు గోలిచ్చినాం, సూపర్గా ఉన్నాయి చూడండి. కడక్ కడక్ అయిపోయినాయి మంచిగా.
పిల్లలు ఫోన్ చేస్తాను మంచి డ్యూటీ స్కూల్.
నెక్స్ట్ అయితే నెక్స్ట్ అయితే ఇంకొక వాయి అవుతుంది, తర్వాత ఇంకొక వాయి అయితే అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్ చూడండి fish fry చూడండి ఎలా ఉందో. ఇంకా అన్నం తినేస్తాను, చాలా లేట్ అయిపోయింది అనమాట. ఇంకా ఏవైతే fry చేసి ఫ్రెష్ అప్ అయిపోయి అయితే రెడీ అయిపోతున్నా. ఇంకెప్పుడు అన్నం తినేసేయాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇవాటి వీడియో ఇదనమాట. అయితే చెప్పడం మర్చిపోయినా, ఈ చేపలలో ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే పసుపు కొంచెం ధనియాల పొడి వేసేసి మంచిగా మిక్సీ చేసి ఒక అర్ధ గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత డీప్ ఫ్రై చేసుకున్నా ఫ్రెండ్స్. ఓకేనా, మీరు కూడా సింపుల్గా ఈజీగా అయితే చేసుకోర్రి. ఓకేనా, thank you so much friends. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.